మకర రాశి వారికి మార్చి 1, 2, 3 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అని చెప్పి తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. అంతటి అదృష్టం అనేది మీకు పట్టబోతుందండి. ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మకర రాశి వారికి అంతకు ముందు నెలలు చూసుకుంటే అంటే ఫిబ్రవరి, జనవరి, డిసెంబరు, నవంబరు ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మనము వీటన్నింటిలో కూడా వీరికి ఏలినాటి శని ప్రభావం ఉందన్నమాట. ఈ ఏలినాటి శని ప్రభావం అనేది ఉండడం వల్ల మానసికంగా ప్రశాంతత లేకపోవడం, ఏ పని చెయ్యాలి అనిపించకపోవడం, కర్మకాలి ఏదన్నా ఒక పని చేసినా కానీ ఆ పనిలో కలుసుబాటు రాకుండా ఉండడం, నలుగురు చేత నిందలు పడడం, ఇలా అన్నీ కూడా మైనస్ అంటే అంతా కూడా నెగిటివ్గా జరిగిపోతూ ఉండేది. కానీ ఎప్పుడైతే వీరు మార్చి నెలలో అడుగు పెడతారో ఏలినాటి యొక్క శని ప్రభావం వీరికి పూర్తిగా తొలగిపోతుందన్నమాట. పూర్తిగా తొలగిపోవడం వల్ల మంచి మానసిక ప్రశాంతత, అంటే ఇప్పుడే కమలం విచ్చితే ఎంత పరిమళిస్తుందో, అంటే ఎంత మంచిగా చూడటానికి ఎంత ఫ్రెష్గా ఉంటుందో వీరి యొక్క మనసు కూడా మార్చి నెల నుంచి అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసి ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో రకాల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ మార్చి నెల నుంచి ఒక విశేషమైన మార్పు అనేది లభిస్తుందన్నమాట. మానసికమైన ఆనందము, ఆరోగ్యము, అంతేకాకుండా చేసే పనులలో మంచి అభివృద్ధి, ఆర్థికంగా బాగా కలిసి రావడం, వృత్తిపరంగా వ్యాపారపరంగా కలుసుబాటుతనం ఎక్కువగా ఉండడం, ఏ పని చేసినా కూడా ఆ పని సక్సెస్ఫుల్ అవ్వడము, ఇదంతా కూడా మీరు మార్చి నెల నుంచి చూస్తారు. ఇక మకర రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే వీరు పాపం చాలా మంచి మనసు ఉన్నవారండి. ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ఎన్ని కష్టాలనైనా కానీ మనసులో అలా పెట్టుకొని బరువుని అట్లా మోస్తూ ఉంటారు కానీ బయటపడరు. వీరు ఒంటరిగా ఏకాంతంగా కూర్చున్నప్పుడు బాధలని కష్టాలని అన్నింటినీ కూడా తలుచుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కానీ నలుగురిలో నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి అట్లా సోప సోపగా చెప్పుకోరనమాట. ఏదైనా కానీ అంటే నాకు వచ్చింది నా కర్మ, ఇది నేను అనుభవిస్తున్నా, అదే అంతవరకు అట్లా ఉంటారే తప్ప ఏది కూడా బయట పడరనమాట. నిజానికి చెప్పుకోవాలి అంటే మకర రాశి వారు చాలా తెలివైన వారండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాలు తాలూకా నుంచి వాటన్నింటి నుంచి కూడా ఒక్కొక్క అనుభవాన్ని, ఒక్కొక్క కష్టాన్ని దాటినప్పుడల్లా ఒక్కొక్క అనుభవాన్ని నేర్చుకుంటూ వచ్చారనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారికి గతం తాలూకు జ్ఞాపకాలు ఇప్పటి నుంచి కొంచెం బాధ పెడతాయి. కానీ మీరు గతం తాలూకు జ్ఞాపకాలని పూర్తిగా వదిలేస్తేనే ఇప్పటి నుంచి లైఫ్లో మీరు సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వాటిని మర్చిపోయి ముందుకు వెళ్ళాలి అని కూడా గుర్తుంచుకోండి. ఇక ఇప్పటి నుంచి ఉద్యోగస్తులకు చాలా అద్భుతమైన అవకాశాలు అయితే రాబోతాయండి. అంటే ఎవరైతే ఉద్యోగం లేక బాధపడుతున్నారో, మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఉద్యోగం రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో, ఈ మార్చి నెల నుంచి ఉద్యోగాలకి ట్రై చేసేవాళ్ళు ట్రై చేసుకోండి. ఇంటర్వ్యూలకు ఎవరన్నా అటెండ్ అవ్వాలి అనుకుంటే అటెండ్ అవ్వండి. ఎందుకంటే ఉద్యోగ పరంగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే మార్చి నెల నుంచి చాలా అద్భుతంగా ఉన్నాయి. కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మంచిగా మీకు నచ్చిన శాలరీ అందుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ఇప్పటి వరకు ఉన్న సాఫ్ట్వేర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ని చేస్తూ ఉన్నారు కదా, ఇకపై వారికి మార్చి నెల నుంచి ఆఫీస్కు రావాలి అనే ఒక పిలుపు అయితే వస్తుందన్నమాట. అంటే ఇప్పటి వరకు కదలకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారు, కానీ ఇప్పటి నుంచి ఆఫీసులకు వెళ్ళే ఇది కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా ఇకపై మీరు అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే నిర్ణయాలు తీసుకోవడం, ఇదివరకంటే 1000 సార్లు ఆలోచించేవాళ్ళు మకర రాశి వారు. ఏదన్నా ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే 1000 సార్లు ఆలోచించుకునేవారు. కానీ ఇకపై 1000 సార్లు కాదు, 1000లో ఒక్కసారి మాత్రమే ఆలోచించుకొని స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. కుటుంబ పరంగా కూడా చాలా అంటే ఇప్పటి వరకు కుటుంబంలో ఎన్నో సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకుండా ఉండడం, చిన్న చిన్న గొడవలు రావడం, సంతాన పరంగా అనారోగ్య సమస్యలు, ఇటువంటివన్నీ కూడా కుటుంబ పరంగా కూడా చాలా చిన్న చిన్న చికాకులు అనేవి వీరిని బాగా ఇబ్బంది పెట్టాయి. ఇప్పటి నుంచి అయితే కుటుంబ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవాలి. సంతాన పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా సంబంధాలు బాగుంటాయి, ఆర్థిక పరమైన అభివృద్ధి అయితే మీకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇక ఏలినాటి శని దోషం పూర్తిగా పోతుంది కాబట్టి మీకు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం కదా, ఆ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అంటే ఆత్మవిశ్వాసం అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఆరోగ్యం కూడా మీరు చేసే పనులన్నింటి పట్ల కూడా బాగా అనుకూలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి అనేది చాలా బాగుంటుంది. ఆనందకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. మీకు కుజుగ్రహం కూడా అంటే కుజుడు అంటే కుజగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండడం వల్ల వస్త్రలాభం, ధనలాభం ఇవన్నీ లాభాలతో పాటు ఇప్పటి వరకు ఏదన్నా అప్పులు చేసి ఉంటే ఆ అప్పుల వల్ల కూడా మీరు చాలా బాధలు పడ్డారు. ఆ రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. టోటల్గా చెప్పాలి అంటే ఒక 100 కేజీల బరువు మీ నెత్తి మీద నుంచి కిందకి దించితే, అంటే ఇప్పుడు మన తల మీద ఒక 100 కేజీల బరువు పెట్టుకున్నాం అనుకోండి, ఆ బరువుని ఇన్ని అంటే ఒక 2 సంవత్సరాలు మోస్తా మోస్తా ఉండి ఆ బరువుని కనుక మనం తల మీద నుంచి కింద పెడితే హమ్మయ్య అని చెప్పి ఎంత రిలాక్స్ అవుతామో అంత రిలాక్స్ అనేది మీకు లభిస్తుంది. 100 కేజీల బరువు ఉన్నట్టుండి దిగిపోతుందనమాట. అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి మకర రాశి వారికి మార్చి నెల నుంచి చెప్పుకోవాలి అంటే. విదేశీయానం, చదువు, విద్యార్థుల్లో చదువులో ముందుంటారు, పోటీ పరీక్షల్లో ముందుంటారు. ఇంకా వచ్చేసి గోచారం చాలా గొప్ప స్థాయిలో అనుకూలిస్తుందన్నమాట. ఇక మీకు పూర్తిగా చెప్పాలి అంటే ఈ మార్చి నెల అనేది మీకు ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. మీ లైఫ్లో ఈ 2025 మార్చి నెల అనేది ఒక టర్నింగ్ పాయింట్. ఏదన్నా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయటానికైనా కానీ, ఏదన్నా ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకోవాలి, ఏ వృత్తిపరంగా చూసుకున్నా కూడా అన్ని రకాలుగా కూడా అనుకూలిస్తుంది. ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. బాగా కలుసుబాటుగా ఉందండి మీకైతే మాత్రం ఇప్పుడు ఈ మకర రాశి వారికి. ఇక మకర రాశి వారికి ఇంకా బాగా కలిసి రావాలి అన్న, ఏదన్నా జాతకానికి సంబంధించి ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే గోమాతకి పూజ చేసుకుంటూ ఉండండి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు కూడా లేకుండా పోతాయన్నమాట. గోమాత మీ ఇంటికి వచ్చినా కానీ, లేదా మీరు గోశాలకు వెళ్ళినా కానీ గోమాతకి చక్కగా కాళ్ళకి పసుపును రాయటం, నుదుటున పసుపు రాసి కుంకుమ బొట్టుతో అలంకరించుకోవడం, ఇక గోమాతకి గోశాలలో దొరికే పచ్చిగడ్డిని వేయడం, అరటి పండ్లు పెట్టడం, క్యారెట్లు పెట్టడం, బీట్రూట్లు పెట్టడం, టమాటాలు పెట్టడం, పెసలు నానపెట్టి పెసలు శనగలు బెల్లాన్ని కలిపి పెట్టడం, బియ్యపిండి బెల్లాన్ని కలిపి పెట్టడం. ఈ విధంగా మీరు అంటే గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. ఆ 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం అనేది మీకు దక్కాలి అంటే కనుక, ఇక దక్కింది అంటే మీరు అదృష్టవంతులేనండి. కనుక ఏదన్నా ఒక పని మొదలు పెట్టేటప్పుడు ఆ పని మీకు ఇంకా సక్సెస్ఫుల్గా జరగాలి అంటే గోమాతకు పూజ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక ఇంకొక మాట చెప్పమంటారా?
ఆంజనేయ స్వామి ఆరాధన కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం కుదిరినట్లయితే, లేకపోతే ఇంట్లోనే కూర్చొని హనుమాన్ చాలీసాను చదువుకోవడం, సింధూరాన్ని ధరించుకొని బయటికి వెళ్ళడం, ఏదన్నా పని మీద వెళ్తున్నా కానీ సింధూరాన్ని ధరించి వెళ్ళడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల మీరు చేసుకునే పనుల పట్ల మీకు మంచి అభివృద్ధి అనేది దొరుకుతుందనమాట. ఇక మకర రాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరెవరినన్నా ప్రేమించారు అంటే కనుక అవతలి వారు కూడా చాలా అందమైన వారిని చూసే ప్రేమిస్తారనమాట. ఇక లవర్స్ విషయంలో కూడా చాలా కలుసుబాటుగా ఉంది అనే చెప్పుకోవాలన్నమాట. చూశారు కదా ఎంతటి అదృష్టమో మకర రాశి వారికి. ఇక మకర రాశి వారికి మార్చి 1వ తారీఖు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మార్చి 1వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి, అంటే కొంచెం అంటే లేగవటం కూడా కొంచెం లేటుగానే లెగుస్తారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కొంచెం బిజీగా ఉంటారనమాట. వృత్తిపరంగా చాలా బిజీగా ఉంటారు. ఈ యొక్క బిజీలో కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుందన్నమాట. ఆ పని చేసుకునే కార్యక్రమాలలో కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. దీనివల్ల కొంచెం అనీజీగా, టెన్షన్గా, కొంచెం ఆవేశంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఆ పని కూడా నార్మల్గా సక్సెస్ అయిపోతుంది. ఇక వృత్తిపరంగా, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఆరోగ్యం కూడా ఈరోజు మీకు బాగా అనుకూలిస్తుంది. ఇక చిన్న చిన్న ప్రయాణాలు వేరే చోటుకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు సింధూరం ధరించి వెళ్ళండి. ఇక వచ్చేసి లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మార్చి 1వ తారీఖు చాలా స్మూత్గా గడిచిపోతుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక మార్చి 2వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఈరోజు అంతా కూడా మంచి రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. అందులో ఆదివారం కూడా కలిసి రావడంతో బాగా రిలాక్స్ మూడ్లో ఉంటారు. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు ఈరోజు. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మీ ఆదాయ వనరులు బయట నుంచి వచ్చే మంచి లాభదాయకంగా వస్తూ ఉంటాయన్నమాట. అంతేకాకుండా విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక 3వ తారీఖు సోమవారం విషయానికి వస్తే సోమవారం రోజు వీరికి చాలా బిజీ షెడ్యూల్ మొదలవుతుంది. మార్నింగ్ 9 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు వర్క్ టెన్షన్లో చాలా బిజీగా ఉంటారనమాట. ఇక ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాలలో కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం ఆవేశం, కోపం పెరుగుతాయి. కాస్త అది చూసుకోండి, మరీ అంత టెన్షన్ అవ్వకండి.
ఈ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటే ఇక ఓవరాల్గా కూడా అంతా బాగుంటుందన్నమాట. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా బాగా కలిసి వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తుందండి. సోమవారం రోజు కొత్త పరిచయాల వల్ల కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుందన్నమాట. కొత్త పరిచయాలు మీ బిజినెస్లోకి ఎంటర్ అవుతారు. వాటి వల్ల అంటే వారి వల్ల కూడా మీకు లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. లవర్స్ పరంగా బాగుంది. సినీ రంగ పరిశ్రమల్లో బాగుంది. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మార్చి 1, 2, 3 తారీఖులలో వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక వర్క్ టెన్షన్ తప్ప ఇంకా ఎటువంటి నష్టాలు జరగవు. అన్ని లాభాలే, అన్ని శుభసూచకాలే అనమాట. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మకర రాశి వారికి నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.